వెల్కమ్ టు మాస్ టీవీ పేద ప్రజల కోసం ఆరోగ్య పోలీ క్లినిక్ ఏర్పాటు చేయడం జరిగిందని శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ గంధిబాబ్జీ ఆలయ పోలిక్ క్లినిక్ వ్యవస్థాపకులు డాక్టర్ రామ్మోహన్ పేర్కొన్నారు పేద మధ్య తరగతి కుటుంబాలను నివసించే ప్రాంతాల్లో ఆరోగ్య పోలీ క్లినిక్ ఏర్పాటు చేయడం అభినందనీయమని శ్రీ బాలా తిరుపతి సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం చర్మన్ గ్రంథిబాబ్జీ ఆరోగ్య పోలీ క్లినిక్ వ్యవస్థాపకులు డాక్టర్ రామ్మోహన్ పేర్కొన్నారు శుక్రవారం కాకినాడ రామకృష్ణారావుపేట జెండా సెంటర్ వద్ద ఆరోగ్య పోలీ క్లినిక్ ను గ్రంథిబాబ్జీ ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందడం లేదనే ఉద్దేశంతో ఐదుగురు డాక్టర్లు కలిపి ఆరోగ్య పోలీ క్లినిక్ ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు ముఖ్యంగా మధ్య తరగతి కుటుంబాలకు నాణ్యమైన వైద్యం చర్యలు చేపడతామన్నారు నగరంలో మరిన్ని ఆరోగ్య పోలీ క్లినిక్లను ఏర్పాటు చేయాలని వారు పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో త్రిమూర్తులు శ్రీనివాస్ టిడిపి ముప్పై రెండోడు జరించార్ ఇక్కా లక్ష్మి బాల వి సూరిబాబు బాక్సర్ తదితరులు పాల్గొన్నారు

వేది ఆనంద భారతి స్టేడియం పక్కన ఆరోగ్య పాలిటెక్నిక్ ఓపెన్ చేయడం చాలా సంతోషకరమైన విషయం దీనికి ముఖ్య అతిథిగా పిలిచిన వెంటనే వచ్చిన నరేంద్రరావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము ఈరోజు ఇది కాన్సెప్ట్ ఏంటంటే పెరుగుతున్న వైద్య ఖర్చులకు అనుగుణంగా చాలామంది పేషెంట్స్ కానీ అవసరం ఉన్న వాళ్ళకి కానీ వైద్యం దరిచేరడం లేదు అందుకు మేము ఐదుగురు ఆరు డాక్టర్లు కలిసి ఒక గ్రూప్గా ఏర్పడి ఒక ఇంపార్టెంట్ ఏరియాలో కొంచెం మిడిల్ క్లాస్ లోయర్ మిడిల్ క్లాస్ అప్పర్ మిడిల్ క్లాస్ ఉన్న ఏరియాలో మేము పెట్టడం జరిగింది తక్కువ రుసుముతో మా నాన్నగారి పేరు మీద మేము సర్వీస్ బైడెడ్గా మేము పెట్టాము ఇది తక్కువ ఫీజు అతి తక్కువ ఫీజుతో మంచి ల్యాబరేటరీ ఎక్విప్మెంట్తో మంచి ఫార్మసీతో చక్కగా ఉదయం సాయంత్రం అందరు డాక్టర్స్ అందుబాటులో ఉంటారు ఈ అవకాశాన్ని అందరూ ఈ ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందే కూర్చు ఈ ప్రోగ్రాంని అందరూ వచ్చి సక్సెస్ అయినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటారు థ్యాంక్ యూ అవునండి నేను ఎంబీబీఎస్ ఎండి డిఎన్బి జనరల్ మెడిసిన్ మరియు క్యాన్సర్ వ్యాధి నిపుణులుగా చేస్తున్నాను నా సర్వీసెస్ కూడా మీ అందరూ ఉపయోగించుకోవాలని తెలియజేస్తున్నారు అంకాలజీ క్యాన్సర్ కూడా ఇప్పుడు చాలా ప్రబలంగా ఉంది అందుకనే పెయిన్ అండ్ ప్యాల్ అండ్ స్క్రీనింగ్ టెస్ట్లు కూడా మేము చేస్తాను అది త్వరలో మనం అన్నీ మీకు బామ్లెట్లు ఇస్తాము ప్రతి ఒక్కరు తక్కువ రేటుతోనే మేము చేయాలనుకున్నాం కాబట్టి సహకరించాలి కొంచెం ఓపిక మీద అందరు చేసుకుంటే మీ ఆరోగ్యం చాలా మంచిది ముందుగానే కనిపెట్టడం మంచిది ఈ మా దీంట్లో ఈ క్యాన్సర్ సంబంధించిన క్యాన్సర్ వైద్య నిపుణులుగా నేనున్నాను రెండు గైన్కాలజిస్ట్గా మేడం గారు సుభాషిణి మేడం గారు వస్తున్నారు సో మేము ఏం చేస్తామంటే స్త్రీలు ఎస్పెషల్లీ స్త్రీలకి లేడీ డాక్టర్ గారు ముందు పరీక్షలన్నీ చేస్తారు సపోజ్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే సర్వైకల్ క్యాన్సర్ అనుకోండి మ్యాప్స్మియర్ ఎగ్జామినేషను డిఐఏ టెక్నిక్ క్లినికల్ ఎగ్జామినేషన్ చేసి కన్ఫామ్ చేస్తాము రెండోది బ్రెస్ట్ ఎగ్జామినేషన్ బ్రెస్ట్ క్యాన్సర్ కావాలనుకుంటే ముందుగానే బ్రెస్ట్ డాక్టర్ గారు ఎగ్జామ్ చేస్తారు రెండోది మ్యామోగ్రామ్ కానీ అల్ట్రాసోనోగ్రామ్ కానీ ఎంఆర్ఏ కానీ ఈ టెస్ట్లన్నీ కూడా చేస్తూ మేము ముందుగానే ఐడెంటిఫై చేయగలమండి అదేవిధంగా పురుషుల్లో కూడా ప్రోస్టేట్ క్యాన్సర్ కానీ లివర్ క్యాన్సర్ కానీ లంగ్ క్యాన్సర్ కానీ దానికి కూడా సరిపోయిన టెస్టులు కట్టా ల్యాబరేట్లు కూడా మొదలు ఈ ఈరోజు చాలా పవిత్ర శుక్రవారం ఈ రోజుని డాక్టర్ గారు ఇక్కడ ఈ క్లినిక్ ఓపెన్ చేయడం అనేటువంటిది ఈ వార్డు ప్రజలు ఈ చుట్టుపక్కల వాళ్ళకి చాలా ఆనందించదగిన విషయం అది పేరు కూడా ఆరోగ్య పోలీ క్లినిక్ అంటే ఆరోగ్యాన్ని ఏ విధంగానే తగ్గకుండా చూసేటువంటి ఉద్దేశంతో డాక్టర్ ఇక్కడ హాస్పిటల్ ఓపించారు దానికి నన్ను పిలవడం చాలా ఆనందించదగిన విషయం ఇలాంటి పోలీ క్లినిక్ నగరంలో ఇలాంటి ఏరియాలు కట్టడం అనేటువంటిది ఆ వార్డు ఆ ఏరియా ప్రజల తాలూకా అదృష్టంగా భావించాలి ఎందుకంటే టైముకి ట్రీట్మెంట్ జరగడం అనేటువంటిది చాలా మంచిది టైం అయిపోయి గేమ్ చేసినా సూపర్ అందుత ఈ వార్త అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని డాక్టర్ గారి సపోర్ట్ కాదు కానీ మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మనసుకుంటున్నారు